బహుజనుల గుండె చప్పుడు మీ బహుజన నైన్ న్యూస్. బోధించు, సమీకరించు, పోరాడు.
అసలు చాలా రోజుల నుంచి సబ్జెక్టు చెప్పాలి అంటే అప్డేట్ కావాలి. ఇప్పుడు ప్రజలకు తెలియనంత వరకు అది ఏదో ఒక అపోహనే ఉంటుంది. అసలు హిందువులు చాలా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది ఈ వీడియో హిందువుల కోసమే, నా సోదరులు, నా యొక్క బంధుమిత్రులు, హిందువుల కోసం ఇదంతా. అసలు శివకుమార్ అనే పేరు అంటే నాకు ఇప్పుడు చాలా చోట్ల జరిగే ప్ర ప్రస్తావన ఏంటంటే, అరే మా హిందువుల పేర్లు మీరు ఎందుకు పెట్టుకున్నారు, మా హిందువుల పేర్లు మీరు ఎందుకు పెట్టుకున్నారు, సిగ్గు లేదా మీకు, శరం లేదా, రోషం లేదా, మా పేర్లు ఎందుకు పెట్టుకుంటున్నారు మీరు, మీరు బుద్ధిస్టులు అయితే బౌద్ధ పేర్లు కొట్టు పెట్టండి, లేకపోతే నువ్వు గుండు కొట్టించుకొని సిప్పు పట్టుకొని తిరుగు అంటే ఏదో అంటే వాళ్ళు ఒక బావిలో ఉండి ప్రపంచం చూడకుండా అదే ప్రపంచం అనుకుంటున్నారు. అంటే మనం తెలియజేయాల్సిన అవసరం ఉంది కాబట్టి అసలు శివకుమార్ అనే పేరు హిందువు పేరా, బుద్ధుల పేరా? ముఖ్యంగా అది చెప్పే ముందు ముఖ్యంగా హిందూ రిలీజన్ అనేది ఎక్కడ ఉంది, దానికి ఉన్న చారిత్రక నేపథ్యం ఏంటిది అనేది మనకు తెలియాల్సిన అవసరం ఉంది. హిందూ నేపథ్యము నేపథ్యము హిందూ అనే మతము ఎక్కడైనా హిస్టారికల్గా ఉందా అంటే దాని గురించి అసలు ఎక్కడ చారిత్రక హిస్టారికల్ లేవు. సుప్రీంకోర్టులో కూడా పిల్లు వేస్తే సుప్రీంకోర్టు హిందూ అనే పదానికి మాకు అర్థం తెలియదు అని చెప్పేసి సుప్రీంకోర్టు ప్రకటించింది. సరే, ఓకే, చారిత్రకంగా మనం చూసుకుంటే అసలు హిందూ మతం కానీ వైదిక మతం కానీ అలాగే మనం చెప్పుకుంటే చాలా చెప్పుకుంటారు. ఇప్పుడు సనాతనం అంటున్నారు, హిందూ మతము, వైష్ణవ మతము, హైందవ మతము, ఇట్లా శైవం అని ఇట్లా ఇవన్నీ చెప్పుకొని ఇవన్నీ మావే అని చెప్పుకుంటూ వస్తున్నారు. ఓకే, మేము మేము కాదంటలేం, కానీ ఇవి చరిత్రలో ఎప్పుడున్నాయి, ఎవరు ప్రస్తావించారు, దీనికి ఉన్న చారిత్రక ఆధారాలు ఏంటిది అనేది ముందు అది చెప్పిన తర్వాత పేర్ల దగ్గరకు వస్తారు. అసలు మనము ఇక్కడ రెండు వాదాలుగా ఆలోచిద్దాం. అంటే ఈ దేశాన్ని పరిపాలించిన రాజు, ఈ దేశాన్ని పరిపాలించిన చక్రవర్తులు మనకి చారిత్రక ఆధారాలు బిఫోర్ కామన్ ఎరా అంటే ఆరవ సెంచరీ నుంచి కనపడుతున్నాయి. అంతకుముందుకు చారిత్రక అంటే లిపి లేనందువల్ల రాలేదనుకుంటాను. అయితే మౌఖికంగానే మాట్లాడుకోరు కాబట్టి ఎక్కడ రాతపూతలు లేవు. అశో శాసనాలన్నీ అశోకుడు కాలం నుంచి కొంచెం ముందు నుంచి కనపడతాయి కానీ అంత ముందుకు లేవు. చారిత్రక ఆధారాలు మనం చూసుకుంటూ వస్తే మనము ఓకే, హర్యాంక వంశం నుంచి బింబిసారగా బిందు బింబిసార, తర్వాత నా నాగా నాగసేను సంబంధించి నాగజాతి సంబంధించిన ఒక వంశము, తర్వాత మగధ నందవంశము, మౌర్య వంశము, అట్లా కుశంగ వంశము, ఆ తర్వాత వచ్చిన శాతవాహన, ఇక్ష్వాక, కుషాన, అండ్ పోతే మనకి ఇంకా పల్లవ, చాళుక్యుల్లో చాలా చాళుక్య వంశాలు ఉన్నాయి. ఇట్లా మనం చెప్పుకుంటూ పోతే లాస్ట్ పీరియడ్స్ శ్రీకృష్ణదేవరాయల వరకు మనం చూసుకుంటే అటు దక్షిణాదిలో ఉత్తరాదిన ఆ ఈయన ఎవరు మన ఛత్రపతి శివాజీ కావచ్చు, ఇట్లా ఉత్తర దక్షిణాదిన ఉత్తరాదిన ఛత్రపతి శివాజీ, దక్షిణాదిన మా విజయనగర సామ్రాజ్య చక్రవర్తి వీళ్ళు విజయ సామ్రాజ్యం కావచ్చు. మధ్యన కొంత ప్రాంతాల్లో ఇంకా కొంత అంటే ఆ రెడ్డి రాజులు వీళ్ళంతా తర్వాత ముందుకే వస్తారు. ఎనివే ఏ రాజవంశాలు కూడా మేము హిందువులమని ప్రకటించలేదు. పోనీ అన్న హిందూ అనే పదం కాదు, అది మత మతం కాదు. ఇప్పుడు బౌద్ధం అనేది కూడా మతం కాదు, కానీ బుద్ధుడి ప్రస్తావన ఉంది, బౌద్ధ మార్గ ప్రస్తావన ఉంది. బౌద్ధం కూడా మతం మతం అని ఎవరు చెప్పలే. మరి హిందూ మతం కాదు, మార్గము, అదొక జీవన మార్గం అనే వాళ్ళు మేము ఈ మార్గాన్ని అనుసరిస్తున్నాము, ఈ మార్గం కోసము, ఈ మార్గంలో ఉన్న దేవీ దేవతల కోసం మేము శిల్పాలు చెక్కిస్తున్నాం, నిర్మాణం చెక్కిస్తున్నామని ఎక్కడైనా చోళ రాజులు కూడా తంజావూరులో కూడా పోతే బృహదీశ్వర ఆలయంలో బుద్ధుని విగ్రహం ఉంది. అది మీ ఎప్పుడోసారి మీకు చూపిస్తాను, దాన్ని నా దృష్టిలో పడిపోయింది, నా రికార్డులో పడిపోయింది. అంటే ఎక్కడ చూడు ఈ ఆ కాలం రాజులు మేము హిందువులము, లేకుంటే వైదికులము, లేకుంటే వైష్ణవులము, లేము హైందవులము అంటే మీరు చెప్తున్న మత మార్గాలే, వాళ్ళు ఎక్కడ పేర్లు ప్రస్తావించలేదు. మీరు ఏవి చెప్తున్నారో మేము సనాతనం అనే పేరు ఎక్కడా ప్రస్తావించలేదు. శ్రీకృష్ణదేవరాయలు కూడా ఎక్కడన్నా శాసనం రాయించింటే కన్నా మీరు చూపిస్తే సంతోషిస్తా. సో ఈ మీరు చెప్తున్న ఈ మతాలన్నీ హిందూ మతం అని చెప్తున్న మా పేర్లు మీరు పెట్టుకొని, హిందువుల పేర్లు పెట్టుకొని మీరు తిరుగుతున్నారు. మీ సర్టిఫికెట్లో పేరు మార్చుకోండిరా ఫస్ట్. సరే, హిందూ పదం మార్చుకోండి అంటే మేము మార్చుకుంటున్నాం, ఆల్రెడీ బుద్ధ సర్టిఫికేట్ తీసుకున్నాం, బౌద్ధ మత ధృవీకరణ పత్రాలు తీసుకున్నాం. ఎంఆర్ఓ ఆఫీసుల్లో ఈ సర్టిఫికెట్లు ప్రారంభమవుతుంటే అలజడి మొదలయ్యింది. ఎంఆర్ఓ ఆఫీసుల్లో దానిని కావాలి స్లో చేస్తున్నారు. అంటే సర్టిఫికేట్ అదే ఓకే సపరేట్ సపరేట్ అంటే సర్టిఫికెట్లో పేరు మార్చుకోవడానికి మాకు, ఎందుకంటే మాకు హిందూ అని చెప్పుకోవడానికి మాకు మాకు ఇష్టం లేదు. ఎందుకంటే హిందూ అనేది ఈ దేశానికి కాదు, హిందూ అనేది పర్షియన్ యొక్క పదం. సో ఇక్కడ మనము హిందూ పేరు పెట్టుకోవడానికి మాకు ఇష్టం లేదు, అది లేదు, అవకాశం రాలేదు కాబట్టి ఇన్నాళ్ళు ఇప్పుడు అవకాశం వచ్చింది. బౌద్ధ మత ధృవీకరణ పత్రం తీసుకున్నాం, ఆ సర్టిఫికేట్లు మార్చుకుంటాం. అది ఉద్యమంలాగా ఉప్పెనలాగా ఒక స్టార్ట్ అవుతుంది. అందరూ మెల్లిమెల్లిగా మార్చుకుంటారు, ఆయా జిల్లాల వారీగా మార్చుకుంటున్నారు. ఇక పేర్ల విషయానికి వస్తే అసలు ఎవరు ఈ పేరు? మీ ఈ జనరేషన్లో మీరు చూస్తే ఇక్కడ ఎక్కడ కానీ రాజులు ప్రస్తావించలేదు. పోనీ ఈ దేశం గురించి రాసిన గ్రంథాలు ప్రాచీనమైన చరిత్రకారులు అటు మొగస్తనీస్ కావచ్చు, రెండు వేల మూడు వందల సంవత్సరాల క్రితం మొగస్తనీస్ కావచ్చు, సాధారణ శకం మూడో శతాబ్దంలో వచ్చిన ఫాహియాన్ కావచ్చు, ఆరు ఏడు శతాబ్దంలో వచ్చిన హుయాన్ సాంగ్ కావచ్చు, అలాగే చాలా అంటే ఎక్కడ కూడా వీళ్ళందరూ మన దేశం గురించి చారిత్రక విషయాలు రాశారు. ఎక్కడ ఏ ప్లేస్లో ఏముందో వాళ్ళు చెప్తే గానీ ఇప్పుడు బయటపడుతున్నాయి. ఇప్పుడు వాళ్ళు ఏదో ఒక కుసోని సొల్లు కబుర్లు రాయలేదు, వాళ్ళు అన్వేషించి పర్యటించి రాశారు. అలాగే మొగస్తనీసు అప్పుడు ముప్పై జాతులు ఉన్నాయి ఈ దేశంలో, ముప్పై తెగలు ఉన్నాయి దక్షిణ భారతదేశంలో అంటే అవన్నీ వాస్తవాలే. ఎక్కడ ఏముంది అనేది వాళ్ళు చెప్తే ఇప్పుడు వెతుక్కుంటూ పోతే తవ్వుతే అవి బయటపడుతున్నాయి. అంటే అది వాస్తవ చరిత్రలు వాళ్ళు రాశారు. మరి వాస్తవ చరిత్రలు రాసినప్పుడు ఎక్కడైనా ఆనాటి సంస్కృతులు సాంప్రదాయాలు కూడా రాశారు, రాయలేదని చెప్పడానికి లేదు. అప్పుడు ఏముందో రాశారు అంతే, లేనిది ఎక్కడికి రాస్తారు? మరి ఇక్కడ రాజులు మేము హిందువులు అని, మేము మా వైదికులమని, లేకుంటే లేకపోతే సనాతనమని, లేకపోతే వైష్ణవులమని, లేకుంటే హైందవులమని మీరు ఎన్ని పేర్లు చెప్పుకుంటారో అవన్నీ ఎవరు చెప్పలేదు, వాళ్ళు రాజులు చెప్పలేదు, తర్వాత వచ్చేసిన తర్వాత చరిత్రకారులు చెప్పలేదు. మరి మీరు చరిత్రలో ఎక్కడా ఉన్నారు, మీరు ఎక్కడ ఉండి మమ్మల్ని ప్రశ్నిస్తున్నారు మీరు అనేది ఒక ప్రశ్న. ఇక నెక్స్ట్ పేర్ల విషయానికి వస్తే పదే పదే మీరు మాట్లాడేది తెలిసి మాట్లాడతారో తెలియక అంటే మీరు నా సోదరులంతా నా హిందూ సమాజం అంతా ఒక అంధకారంలో ఉందనేది నా బాధ. వాళ్ళని ఎట్లయినా మేము అప్డేట్ చేయాలి, వాళ్ళకి తెలియజేయాలనేది మా తపన, అంతే తప్పితే వాళ్ళని కించపడతానని ఉద్దేశం కాదు. అయితే పేర్లు అనే విషయానికి వస్తే నా పేరు శివకుమార్. ఈ శివకుమార్ అనే పేరు ఎక్కడి నుంచి వచ్చింది? మనము ఒకసారి ఈ టాపిక్లోకి రావాలి. అసలు ఈ పేర్లన్నీ ఎక్కడ? మీరు పేర్లు చెప్పిన తర్వాత అసలు మీరేం చేయాలా, ఏ పేర్లు పెట్టుకోవాలా హిందువులు కూడా చెప్తా నేను. అయితే మహాయాన థేరవాదంలో తర్వాత ఒకటో శతాబ్దంలో ఒకటో శతాబ్దం ముందు ఆ ఒక ఒక కొత్త కౌన్సిల్ అంటే ఏమైనా నాలుగో కౌన్సిల్లో అప్పుడున్న స్థానిక విశ్వాసాలని అన్ని కలుపుకుంది. స్థానిక విశ్వాసాలంటే హిందూ మతం లేదు, హైందవ మతం లేదు, సరే అది చెప్తున్నా కదా ఇప్పటి వరకు అందరు అవన్నీ లేవు. ఆ కాలంలో ఉన్న రుద్ర తర్వాత వచ్చేసి ఆ జా మన గ్రామ దేవతలు, ఈ యొక్క అప్పట్లో గ్రామ దేవతలు అంటే దేవతలు కాదు, పాలకులు వాళ్ళు పాలించిన వాళ్ళనే దేవుళ్ళుగా కొలిచేవాళ్ళు. ఏ తెగకు ఏ తెగకు వాళ్ళని పూర్వీకులుగా గ్రామ దేవతలుగా, అంటే చనిపోయినప్పుడు గ్రామ పెద్దలు చనిపోతే ఆయనని మమ్మల్ని వచ్చి కాపాడతాడు సేవకులు అని చెప్పి గ్రామానికి నీవు విగ్రహం పెట్టుకొని లేకుంటే సమాధులకు మొక్కేవాళ్ళు అంతే.
అది ఆ వాళ్ళందరినీ దేవుళ్ళుగా కొలుస్తున్నారు కాబట్టి వాళ్ళని కూడా కలుపుకొని అన్ని సాంప్రదాయాలు మహాయాన కల్చర్లో ఒక సిస్టమ్ తీసుకొచ్చారు. బుద్ధుడికి నూట ఎనిమిది రూపాయలు తీసుకొచ్చారు. బాగా గుర్తుపెట్టుకోండి, నూట ఎనిమిది రూపాయల్లో ఈ శివ, విష్ణు, బ్రహ్మ, ఇంద్ర ఇవన్నీ నూట ఎనిమిది రూపాయల్లోనే వస్తాయి. నూట ఎనిమిది రూపాయల్లో ఈ పేర్లు వస్తాయి. ఈ ఇక ఏది ఈశ్వర, అవలోక ఈశ్వరుడు, బాగా గుర్తుపెట్టుకోండి. ఈశ్వరుడు మీ పేరు కాదది, హిందూ మతానికి సంబంధం కాదు. అవలోక ఈశ్వరుడు, అవలోక ప్లస్ ఈశ్వరుడు, అవలోకేతేశ్వర అన్నారు ఆయనని. అవలోకాలు అంటే లోకం అంటే ప్రాంతం, అంటే అప్పట్లో దేశాలని ప్రాంత రాష్ట్రాలని లోకం అని పిలిచేవాళ్ళు. లోకం అంటే నాగలోకం, నాగజాతి పరపతి నాగలోకం, యక్షులు యక్షలోకం, ఇట్లా లోకం అంటే లోకం అంటే ఏదో ఈ భూమి కాక ఇంకో లోకం కాదు, మన ప్రాంతంలోనే ఆ రాజ్యాన్ని లోకము అని పిలిచేవాళ్ళు. అంటే అవలోక అన్ని లోక అన్ని ప్రాంతాలకు సమానంగా చూసి బగ్గ కోరికలు అంటే భగవాన్ బగ్గ కోరికలు, బగ్గ అంటే వాన్ అంటే తగ్గించేవాడు, బగ్గ కోరికలని నివారించేవాడు, తగ్గించేవాడు, మంచిని చే పెంచి పెంపొందించేవాడు ఆయన్ని అవలోక ఈశ్వరుడు, అవలోకేతేశ్వరుడు అని చెప్పేసి ఆయన పేరు పెట్టి ఆయనకి మళ్ళా కింద నూట ఇరవై నూట ఎనిమిది మంది రూపాలను తీసుకొచ్చారు. అంటే ప్రాంతాలను బట్టి ఇప్పుడు పర్షియన్లో ఉన్న విష్ణు కాన్సెప్ట్ జొరా అజురా మజ్దాని విష్ణువుగా ఆయన అంటే అన్ని ప్రాంతాల్లో ఒక్కొక్క ప్రాంతానికి ఉన్న ఆకున్న గ్రామ దేవతలని వీళ్ళందరినీ అవలోక బుద్ధునికి మెర్జ్ చేసేసేసారు. మెర్జ్ చేసి వాళ్ళు పాత్ర క్రియేట్, అందులో ఈశ్వరుడు వస్తాడు, శివ వస్తాడు, బ్రహ్మ, వీళ్ళందరూ మా పేర్లు ఇవి. ఈశ్వర అంటే ఎవరు? శివ, మహాదేవు, ఇవంతా మా బౌద్ధానికి సంబంధించిన పేర్లు. నేను శివకుమార్ పెట్టుకుంటే గర్వంగా చెప్తున్నా, ఎస్ మా బుద్ధ బౌద్ధంలో పేరు మేము పెట్టుకున్నా, మీకున్న చారిత్రక నేపథ్యం ఏది, హిస్టారికల్ నేపథ్యం ఏది, మీ పేర్లు మీరు మీరు ఎవరి పేర్లు పెట్టుకున్నారు అనేదే ప్రశ్న. ఇట్లా ఇక్కడ ఈ పేర్లు బౌద్ధం నుంచి వచ్చిన పేర్లు. అలాగే నూట ఎనిమిది ఈరోజు మనం జపమాల, కలింగమాల ఏదో చెప్తున్నారు, అవన్నీ నూట ఎనిమిది ఎందుకున్నాయనేది మీకు చరిత్రలో తెలియదు, తెలుసుకోవాలా. నూట ఎనిమిది అవలోకేతేశ్వర పేర్లు, నూట ఎనిమిది జపమాల అప్పుడు పేర్లు అన్నీ శివ, బ్రహ్మ, విష్ణు అని చదువుకుంటా చదువుకుంటా ఆ పేర్లు నా జపం చేసుకుంటూ చేసుకుంటూ నూట ఎనిమిది చెప్పుకుంటే అతనిలో ఒక అలజడి, మనసు మనసులో అలజడి వెళ్ళిపోయి ప్రశాంతత వస్తుందని చెప్పేసి జపమాల అనేది వచ్చింది. ఇప్పుడు అన్ని మతాలలో ఆ నూట ఎనిమిది రూ ఎందుకున్నాయనేది చారిత్రకంగా పోతే తెలుస్తుంది. సో ఇక్కడ పేర్లు మా బౌద్ధం నుంచి ఈరోజు వర్మలు, శర్మలు, తర్వాత ఎక్కడ ఈ దేశ అన్ని పేర్లు మొత్తం చూస్తే చాలా మటుకు పేర్లు చూస్తే వీళ్ళు హిందూ పేర్లు మా పేర్లే. ఆ రాజు విజయేంద్ర వర్మ మా పేరు, ఈ శర్మ మా పేరు అని చెప్తారు. కానే కాదు అయ్యా, ఇవన్నీ మీ పేర్లు కాదు. మీ పేర్లు ఏమిటి ఇవే చెప్తే మీరు మీ యొక్క ప్రాంతము అంటే ఏది మీరు కాదు, మీరు కన్వర్ట్ అయిన హిందువులు. మీరు బుద్ధిస్టుల నుండి అప్పుడు వైదికుల మాయలో పడి మీరు కన్వర్ట్ అయ్యారు. ఎట్లయితే ఇస్లాంలోకి క్రైస్తవంలోకి వీళ్ళు ఎట్లా కన్వర్ట్, హిందువులు ఎట్లా కన్వర్ట్ అయ్యారు? హిందువులు ఫస్ట్, బౌద్ధులు ఫస్ట్ హిందువులుగా కన్వర్ట్ అయ్యారు. హిందువులో నుంచి కన్వర్ట్ చేయబడ్డారు, కన్వర్ట్ కాలేదు, కన్వర్ట్ కాలే, కన్వర్ట్ చేయబడ్డారు. ఎందుకంటే అది ఒక పెద్ద చరిత్ర, మళ్ళీ దాని లోతుకు పోను. ఇక్కడ బౌద్ధ బౌద్ధులని హిందువులుగా కన్వర్ట్ చేసి ఆ తర్వాత హిందూయిజంలో ఉండలేక వివక్ష ఎదురైన వాళ్ళు బాధపడలేక ఇదేంద్రపై మాకెందుకు అని చెప్పేసి అప్పుడు కొత్తగా వచ్చిన వలసవాదులు కావచ్చు, ఆక్రమణకు వచ్చిన రాజులు వంశాలు కావచ్చు, వాళ్ళలో కలిసి వేరే ఇస్లాంకి క్రైస్తవులకు మారిపోయారు. అది పక్కన పెడదాం. మీరు బౌద్ధుల నుంచి హిందువులుగా కన్వర్ట్ అయ్యారు, ఇది పక్క. దీన్ని చూసి మీరు ఎక్కడ సుప్రీంకోర్టు వరకనే దీన్ని సిద్ధమే. దీంట్లో మీరు బౌద్ధుల నుంచి హిందువులు కన్వర్ట్ అయ్యారు. కన్వర్ట్ అయినప్పుడు బౌద్ధుల పేర్లు ఎందుకు పెట్టుకున్నారని ప్రశ్న ఇక్కడ. బౌద్ధుల పేర్లు మీరు ఎందుకు పెట్టుకున్నారు నేను అడుగుతున్నా, నన్ను అడగడం కాదు. అరే నీ శివకుమార్ ఎందుకు పెట్టుకున్నారా నువ్వు? శివుడు మా దేవుడు, ఎక్కడ మీ దేవుడు? ఎక్కడ రాసి ఉంది శివుడు వచ్చేసి హిందూ దేవుడని? మీరు వాళ్ళేదో మేకప్లు చేసి బుద్ధ విగ్రహాలకు అవలోకితేశ్వరునికి రంగు పూసి ఈయన శివుడు ఈయన శంకరుడు అని చెప్తే మీరు నమ్ముతున్నారు. చారిత్రక ఆధారాలు లేవు. మీరు ఛాలెంజ్ ఇస్తా, ఏ గుడికి చెప్పినా ఏ మందిరంలోకి పోయినా మందిరం ముందర ఉన్న బ్రాహ్మణుల స్టోరీ ఒకటి ఉంటుంది, పురాణ కథ ఒకటి ఉంటుంది. శివుడు అంగం తెగి కింద పడితే ఆ అంగానికి పూజ చేసుకుని రాసిట్రాడ. లోపల చూస్తే ఆ విగ్రహాలు వేరుంటాయి, ఆ నిర్మాణం వేరుంటాయి, ఆ శాసనాలు వేరుంటాయి. మీరు కన్ఫ్యూజన్లోకి వెళ్ళిపోయి మీరు ఒక ఒకరి మాయలో, ఒక డ్రగ్లో, ఒక మాయలో ఉండి మమ్మల్ని ప్రశ్నిస్తారేంటిది? అసలు హిందువులు మీరు కన్వర్ట్ అయ్యి మీరు పెట్టుకోవాల్సిన పేర్లేంటి? ఎస్, నేను చెప్తున్నా. అసలు పర్షియన్ నుంచి వచ్చిన రాజులు, పర్షియన్ రాజులు బాబరు, అక్బరు, ఔరంగజేబు, షాజహాను, ఇంకా చాలా మంది పేర్లు వస్తాయి. ఇవన్నీ పేర్లు ఎక్కడివి? పర్షియన్. పర్షియన్ అవి ముస్లిం పేర్లు కాదు. మీరు మళ్ళీ పొరపాటు పడతారు. ఈరోజు బాబరు, అక్బరు, షాజహాను, ఔరంగజేబు, ఇంకా వీళ్ళందరి పేర్లు అన్ని అవి ముస్లిం పేర్లు కానే కాదు, అరబిక్ అవి ముస్లిం ఇస్లాం సంబంధించిన పేర్లు కాదు. ఇస్లాం పేర్లు ఏముంటది? మహమ్మదు, షేఖ్లు, అబ్దుల్లా, ఇలా ఉంటాయి పేర్లు, వాళ్ళ పేర్లు. ఇస్లాం పేర్లు వేరు. ఇరాన్లో ఉన్న పర్షియన్, ఇప్పుడు కూడా ఇరాన్ దేశంలో ప్రా ప్రథమ లాంగ్వేజు మాతృభాష పర్షియనే. ఇస్లాం కంట్రీ మారినప్పటికీ, ఇస్లాం కంట్రీ అయినప్పటికీ కూడా వాళ్ళ ప్రాథమిక లాంగ్వేజ్ పర్షియన్ భాషనే మాట్లాడతారు. పర్షియన్ పేర్లే ఉంటాయి వాళ్ళకి. ముస్లిం పేర్లు ఇప్పుడిప్పుడు మారుతుండొచ్చు, కానీ అప్పుడు మొఘల్ చక్రవర్తులు అన్ని పర్షియన్ పేర్లే. మీరు హిందూ సోదరులారా, మీరు పెట్టుకోవాల్సిన పేర్లు బాబరు, అక్బరు, షాజహాను, ఔరంగజేబు, ఈ పేర్లు పెట్టుకోండి. ఇది మీకు ఎందుకంటే హిందూ మతం, హిందూ రిలీజియన్, హిందూ కంటెంట్, ఈ యొక్క విష్ణు అవతారాలు ఏవైతే ఉన్నాయో ఇంతకుముందు ఇరవై రెండు అవతారాలు పోయి కాస్త పదికి కుదించబడ్డాయి. ఈ పది అవతారాల కంటెంట్ పర్షియన్ వైదిక పర్షియన్ వాళ్ళు కూడా ఈ బ్రాహ్మణుల పేర్లు కూడా ఇవి కాదు. మేము సోమనాథ శాస్త్రి, రంగనాథ శాస్త్రి, ఈ ఇవన్నీ కానే కాదు, ఇవన్నీ ఇక్కడ పేర్లే. వాళ్ళు ఇక్కడ అక్కడి నుంచి వచ్చి ఇక్కడ పేర్లు మార్చుకొని మిమ్మల్ని వశపరుచుకున్నారు. కాబట్టి మీ పేర్లు పర్షియన్ పేర్లు హిందూగా నువ్వు ఎందుకు కన్వర్ట్ అయ్యావు ఒకటి నెంబర్ వన్. కన్వర్ట్ అయినాక నువ్వు మా మా బౌద్ధుల పేర్లు ఎందుకు ఫాలో అవుతున్నావు? రెండోది, నువ్వు పేర్లు మార్చుకోవాల్సింది ఎవరు, మేము కాదు, నువ్వు మార్చుకోవాలి. అక్బర్ పెట్టుకో పెట్టుకో, బాబర్ పెట్టుకో పెట్టుకో. ఎందుకంటే నువ్వు ఆ దేశంలో పర్షియన్ని మధ్య ఆసియా నుంచి వచ్చిన వాళ్ళ ఆ విశ్వాసంలో వాళ్ళు క్రియేట్ చేసిన యొక్క గ్రంథాలు ఏవైతే ఉన్నాయో, రామాయణ మహాభారతాలు కావచ్చు, ఋగ్వేదము, యజుర్వేదం, అరుణవేద అధర్వణ వేదం, సామవేదం, ఇవన్నీ ఒక అవెస్త గ్రంథ అవెస్త గ్రంథ నుంచి పుట్టిన గ్రంథాలు ఇవన్నీ. వాళ్ళు మిక్స్ చేసుకొని రాసుకున్న గ్రంథాలు. ఇక్కడ ఉన్న శిల్పాలను పట్టుకొని వక్రీకరణ ఏదో నోటికి ఏదో వచ్చి రాసుకున్నారు, రాసుకొని అంత చెప్తున్నారు. కాబట్టి మీరు హిందువులు కన్వర్ట్ అయ్యారు. హిందూ అనే పదము పర్షియన్ లాంగ్వేజ్లో వచ్చేసి బానిసలుగా వస్తుంది. అంటే హిందువులు వైదికులు, మేము హిందువులు అని చెప్పరు. మేము వైదికులం, మేము మాది అగ్రహారం సపరేట్గా ఉంటుంది, మా గ్రామం వేరు ఉంటుంది, అగ్రహారం వేరు. మేము బ్రహ్మ నుంచి పుట్టాం కాబట్టి మేము జ్ఞానవంతులు, మేము హిందువులం కాదు. ఎవరు ఒప్పుకోరు, బ్రాహ్మణులు హిందువులు అస్సలు ఒప్పుకోరు. కాబట్టి ఇక్కడ మీ మీరు తెలుసుకోవాల్సిన విషయాలు, ఎందుకంటే మీకు కొంచెం బాధ కలగవచ్చు, మమ్మల్ని మాకింత బాధ కలుగుతుంది. మేము ఈ దేశ ఇప్పుడు మేము ఎన్ని వివక్షలు ఉన్నా ఎక్కడ మేము పోలేదు. మేము హిందూ మతము మమ్మల్ని కులం పేరుతోనో లేకుంటే మతం పేరుతోనో లేకుంటే ఇంకో పేరుతోనో చాలా బాధలు పెట్టినా కూడా మేము అలానే ఉన్నాం. తర్వాత మా మా పూర్వీకులు ఏది, మా పూర్వ మతం ఏది, మా పూర్వ మతం మార్గం ఏది తెలుసుకున్నాం, అట్లనే మేము ఫాలో అవుతున్నాం. ఇప్పుడు మమ్మల్ని ప్రశ్నించే రైట్స్ ఎవరికి లేవు. మీరు కన్వర్ట్ అయ్యారు, మా మీ పేర్లు మార్చుకోండి. మీరు చరిత్రలు చూస్తే ఏ శాసనం చూసినా బౌద్ధానికి ముడిపడే ఉంటుంది.
ఏ రాజవంశాలు చూసుకోండి, ఒక్క రాజవంశాలు అని చెప్తున్నా కదా, మీ మత ప్రస్తావన గురించి ఏ రాజులు ఎక్కడ ప్రస్తావించారు? ఎక్కడ ప్రస్తా దేవుళ్ళ పేరు ప్రస్తావించారు. ఇంద్రుడు కోసం నిర్మించిన ఇప్పుడు నానాగఢ శాసనంలో శాతవాహన రాణి వాసుదేవుని కోసము నేను మందిరం నిర్మించడానికి వాసుదేవునికి ఇన్ని దాన ధర్మాలు చేశాం. వాసుదేవుడు ఎవరు? హిందూ దేవుడా? వాసుదేవుడు బుద్ధ బౌద్ధ జాతకథలో నాలుగు వందల యాభై నాలుగు జాతక చదవండి, ఘటపండిత జాతకథ. వాసుదేవుడు బలరామ, వాసుదేవ, బలరామ, అర్జున, వరుణ, అగ్ని, అలా మొత్తము ఘటపండిక ఘటపండిత తొమ్మిది లాస్ట్ వాడు. కాబట్టి ఇక్కడ ఈ పది మంది అన్నదమ్ములది వచ్చేసి వా ఘటపండిత జాతకథ ఆధారంగానే నిర్మించిన మధుర అండ్ ద్వారక. ద్వారకా మందిరాన్ని వాసుదేవుడు పరిపాలించినట్టు కథలు రాసుకున్నారు జాతకథలో. దాన్నే నిజం అనుకుని కుషాన్ చక్రవర్తులు మధుర నిర్మించారు. మధుర వాస్తవానికి మధుర అనే రాజ్యము ప్రాచీనమైంది కాదు, కుషాన్ చక్రవర్తుల కాలం నిర్మించింది అది. అలాగే మనం చూస్తే మహాదేవు, ఈరోజు మహాదేవు ఎవరు? అది కూడా కుషాన్ చక్రవర్తులు, అంటే మహాయానంలో పుట్టిన మహాదేవు పాత్రనే. అంటే ఎక్కడైనా చూడు, ఎవరైనా రాజులు కూడా మహాదేవు కోసము లేకుంటే ఈశ్వరు కోసము, అలాగే ఆ వెంక వాసుదేవుని కోసం ఎక్కడ కానీ శ్రీకృష్ణ పదం కనపడుతుందా? చూడండి, కనపడదు. బోధిసత్వ విష్ణువు కోసమో మందిరాలు, ఇప్పుడు మనం విష్ణువు మందిరాల గురించి చెప్పుకుంటా పోతే మన దేశంలో వక్రీకరణ గురైంది. కానీ కాంబోడియా వెళ్తే కాంబోడియాలో విష్ణు దేవాలయం ఉంది, విష్ణువుని వాళ్ళు కొలుస్తారు. కానీ విష్ణువు పైన ఎవరు? బుద్ధుడు సూపర్ గాడు అక్కడ వాళ్ళకి. కాంబోడియా బౌద్ధ దేవాలయం, అది బౌద్ధ దేశం. బౌద్ధ దేవంలో దేవాలయంలో విష్ణు దేవాలయం ఎందుకు ఉందంటే విష్ణు అవలోకితేశ్వరుడికి రూపము సేవకుడుగా నూట ఎనిమిది రూపాల్లో ఆయన విష్ణు ఒకరు, వాళ్ళు కొలుస్తున్నారు. అలాగే మీకు ఇండోనేషియా పోతే, ఇండోనేషియాలో మనం బాలి ఆ ప్రాంతాల్లో పోతే మొత్తము రాముని కొలుస్తారు వాళ్ళు, దశరథ రాముని. అక్కడ రాముడికి సీత చెల్లలేదు ఆ దేశంలో, రాముని కొలుస్తారు వాళ్ళు. ఎందుకు రాముని కొలుస్తారు? మరి ఇండోనేషియాలో బౌద్ధము ఉంది, మరి బౌద్ధానికి రామునికి ఏం సంబంధం అంటే బోధిసత్వ రామ దశరథ జాతకథ మూడు వందల అరవై రెండు మూడు వందల అరవై రెండు జాతకథ తీసుకోండి, దశరథ రామ జాతకథ. దశరథ జాతకథని తర్వాత కాలంలో వీళ్ళు తర్వాత మళ్ళీ ఎప్పుడు అసలు పద పద్దెనిమిది బ్రిటిష్ కాలంలో రాశారు రామాయణం గురించి. వాల్మీకి రామాయణం రాశాడు, లక్షల సంవత్సరాలు అన్నీ మిమ్మల్ని మాయపెట్టి మిమ్మల్ని మభ్యపెట్టి వాళ్ళు పబం గడుపుకున్నారు. వాళ్ళ మాటల్లో ఉండి మమ్మల్ని ప్రశ్నిస్తారండి మిత్రులరా. శివకుమార్ మాది ఈ దేశ మూలవాసుల పేరు.
బౌద్ధుల పేర్లు మీరు పెట్టుకోవాలనుకుంటే ఔరంగజేబు, షాజహాను, బాబరు, అక్బరు ఆ పేర్లు పెట్టుకోండి. ఎందుకంటే హిందూ మన దేశం కాదు, హిందూ మతం మన దేశంది కాదు. ఈ దేశంలో ఉండేది జానపద కల్చరు, అమ్మతల్లుల కల్చరు, గ్రామ దేవతల కల్చరు. వీటన్నిటినీ కలిపి బౌద్ధం అనే మార్గం, జ్ఞాన మార్గము అందరినీ అడాప్ట్ చేసుకొని అందరినీ చిల్లపల్లం మారిపోతుంటే ఇష్టానుసారంగా వైల్డ్గా జంతు బలులు, నరబలులు చేస్తుంటే తప్పురా బాబు, ఇట్లా రాండి, ఇట్లా కలిసిపోదాం, మేమున్నా మీకు అని చెప్పి జ్ఞాన మార్గం చెప్పింది బౌద్ధం. అందుకే ప్రతి గ్రామంలో చూస్తే ఈరోజు ఊరు బయట ఒక పాఠశాల ఎక్కడి నుంచి వచ్చి ఏ సిస్టమ్ ప్రకారం వచ్చింది? ఊరు బయట ఒక పాఠశాల, ఊరుకు ఊరు ఆనుకుని ఒక చెరువు, మళ్ళీ ప్రతి పొలానికి ఒక బావి. ఒక బావి ఎట్లా సిస్టమ్ వచ్చింది? వాస్తవానికి మన పూర్వీకులు ఎక్కడ జీవించే వాళ్ళు? ఏడక జీవితం గడపంటే నదుల జీవ నదులు జీవనదులు పారే చోట వాళ్ళు జీవనం సాగించేవాళ్ళు. ఎందుకంటే ఆ నీళ్లు తాగాలి, అవి ఎత్తుకొచ్చుకోవాలి, అవి చేసుకోవాలి. వ్యవసాయాన్ని కూడా పార నీళ్లు తీసుకోవాలి, ఎత్తుకోలేక పైకి పోసుకోలేక ప్రకృతి ఫల ఫలాల మీద ఆధారపడి బతికేవాళ్ళు. ఎప్పుడైతే అగ్రికల్చర్ చేసుకోవాలి, వ్యవసాయం చేసుకోవాలనుకున్నప్పుడు వాళ్ళకి కావాల్సింది ఏంటిది? నీరు కావాలి. నీరు కావాలంటే ఎట్లా అంటే అప్పుడు ఒక గ్రామాన్ని పక్కన పెద్ద చెరువులు, కుంటలు తవ్వుకోవడం, అంటే వర్షాలు నీరు వచ్చి దాన్ని నిలవ చేసుకోవాలి. ఈ సిస్టమ్ అంతా అశోకుడు ముందు కాలం నుంచి మనకి ఉంది. అశోకుడు దాన్ని జాతీయం చేశాడు. అంటే చెట్లు పెంచడము, రోడ్లు రోడ్లు ఏర్పాటు చేయడము, ప్రతి గ్రామానికి బావిలు తవ్వించడము, అలాగే పాదచారులు రస్తాల్లో పోతుంటే తొట్లు ఇప్పటికి కనపడతాయి. తొట్లలో నీళ్లు పోసి పెట్టేవాళ్ళు, అంటే జంతువులకు కావచ్చు, మనుషులకు కావచ్చు. ఎప్పుడంటే బోరింగ్లు ఉన్నాయి, ఇప్పుడు బోరింగ్లు లేవు కదా, తుంటలు. అంటే ఇలాంటి కల్చరు బౌద్ధము నేర్పింది. అలాగే పాఠశాల ఆరామాలు, ఇప్పుడు ప్రాచీన గ్రామాలు, ఇప్పుడంటే కొత్త గ్రామాలు కాదు, ప్రాచీన రెండు వేల సంవత్సరాల క్రితం ఉన్న గ్రామాల్లో పోతే ప్రతి గ్రామంలో ఇటుక పిల్లలతో నిర్మాణాలు కనపడతాయి, కింద ఆరామాలు కనపడతాయి. ఇప్పటికీ మనం పోతే బర్మా దేశంలో, ఆ దేశంలో మొత్తం ఫిఫ్టీ పర్సెంట్ ఎడ్యుకేషన్ మొత్తం నాటి పూర్వీకుల బౌద్ధ ఆరామాల్లోనే చదువులు చెప్తున్నారు ఇప్పటికీ. అది చూస్తే ఆ దేశానికి పోవడానికి నాకు నేను ఖచ్చితంగా మీకు అందరికి అందిస్తాను. అక్కడ ఆరామాలు ఎట్లా ఉంటాయి, ఆ పూర్వీకులు కట్టిన ఆరామాల్లోనే చదువులు చెప్తున్నారంటే, అట్లా బౌద్ధం అనే జ్ఞాన మార్గము విద్య, వైద్యము, ఆరోగ్యానికి సంబంధ ఆహారానికి సంబంధించిన కంటెంట్ ఉండడం వల్ల ప్రజలకు తొందర అడిక్ట్ అయినారు, ప్రజలు తొందర దానికి దాసోహమయ్యారంటే మనకి నిత్యావసరం ఏది అనేది ఆ బౌద్ధ మార్గం తీసుకొచ్చింది. వీళ్ళు విశ్వాసాల పేరుతో వర్షం పడలేదు కాబట్టి జంతు బలి ఇయ్యాల, వర్షం ఎక్కువైంది కాబట్టి జంతు బలి ఇయ్యాల, లేకుంటే పంటలు సరిగా వండలేదు కాబట్టి జంతు బలి చేయాల.
కరువు వచ్చినా కాటకం వచ్చినా ప్రతిదానికి ఏదో దేవునికి సూర్యుడు కోపం ఉన్నాడు మా మీద, లేకుంటే ప్రకృతి మా మీద కన్నెర చేసింది అని ఆ కప్పలకు పెళ్లిళ్ళు చేసే సాంప్రదాయం ఎట్లుంటే మొరటుగా పద్ధతులు అవన్నీ చేస్తుంటే అవి కాదు. మనము ప్రకృతి ఒకసారి సరిగ్గా లేకపోయినా నిలువలో ఉంచుకోవాలి, నీళ్లు నిలువలో ఉంచుకొని మనము అంటే రిజర్వాయర్ సిస్టమ్ ఇప్పుడు ఎట్లా వచ్చిందో ఆ కాలం నుంచే అట్లా పెట్టారు. అంటే అన్ని జాతులను కలుపుకొని ఒక మార్గం ఇది బౌద్ధం అనేది. అదే విశ్వ దీన్ని మతానిగా మార్చారు, మతం అయింది ఇప్పుడు మొత్తం బౌద్ధ దేశాలు. అంటే మహాయాన కాలంలో బుద్ధుని దేవుని చేసి పారేశారు, ఇది క్లారిటీగా. ఈరోజు బుద్ధుని దేవుని చేసిన పేరులో శివకుమార్ అనే పేరు ఒకటి. నేను ఎందుకు నా గురించే మీకు చెప్పాలి కాబట్టి, ఎందుకంటే వేరే వాళ్ళ చెప్ప నా గురించే చెప్పాలి. నువ్వు ఎందుకు పెట్టుకున్నావు ఈ పేరు శివకుమార్ అంటే, ఎస్ నేను చేసిన మూలవాసినయ్యా, మూలవాసి నాకు నాకు నా నా వారసత్వం, నా పూర్వీకులు ఇచ్చిన పేరు ఇది. మీరు హిందువులు, హిందూ అనే రిలీజియను, హిందూ అనే కంటెంట్ పర్షియన్ మధ్య ఆసియా నుంచి వచ్చినది. మీరు అక్కడున్న పేర్లు పెట్టుకోండి.
బహుజనుల గుండె చప్పుడు మీ బహుజన నైన్ న్యూస్. బోధించు, సమీకరించు, పోరాడు.